Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో కలోంజీ అండ్ మెంతుల కాంబినేషన్లో హెయిర్ గ్రోత్ ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. కలోంజీ విత్తనాలు బ్లాక్ సీడ్స్ అంటారు. ఇవి మనకు పచ్చ రంగాలలో అలాగే ఈవెన్ ఆన్లైన్లో కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి, బ్లాక్గా ఉంటాయి. ఇక మెంతుల గురించి అందరికీ తెలిసే ఉంటుంది, వాడుకలో ఉన్న మెంతులే అన్నమాట ఇవి. కలోంజీ సీడ్స్ అంటే వీటిని భూమిపై దొరికే సంజీవని అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వీటిలో బి విటమిన్, అలాగే B two, B three, calcium, folic acids, iron, copper, zinc ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఈ సీడ్ ఆయిల్ జుట్టు ఒత్తుగా పెరగటానికి చక్కగా సహాయపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గుంతపాటి గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ మైన వాటర్ని వేసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, రెండు టేబుల్ స్పూన్లమైన కలోంజీ సీడ్స్ రెండింటిని ఈక్వల్గా తీసుకొని లో ఫ్లేమ్లో వీటిని చక్కగా మరిగించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలండి. ఇలా మరగటం వలన కలోంజీలో అలాగే మెంతులలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ వాటర్లోకి బాగా దిగుతాయి. తర్వాత వీటిని ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ని హెయిర్ స్కాల్ప్కి అంతా బాగా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇవి చక్కగా లో ఫ్లేమ్లో బాగా మరగాలి. మరగటానికి ఒక five to ten minutes time పడుతుంది. మెంతులు హెయిర్ గ్రోత్కి ఏ విధంగా ఉపయోగపడతాయో అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే మెంతులు, కలోంజీ ఈ రెండింటి కాంబినేషన్లో మనం వాటర్ని తయారు చేసుకొని హెయిర్కి స్ప్రే చేసుకోవటం వలన గ్రోత్ అనేది చక్కగా ఉంటుంది, హెయిర్ బ్లాక్గా వస్తుంది, కుదుళ్ళు కూడా గట్టిపడతాయండి. నేను అప్పుడప్పుడు పిల్లలకి ఇలా ఏవైనా ప్యాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను. ఇలా చక్కగా మరిగిన తర్వాత మనం వేసిన వన్ గ్లాస్ వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాస్ మైనా లేదా ముక్కాలు గ్లాస్ మైనా వాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే స్కాల్ప్కి అంతా ప్రాపర్గా అప్లై చేసుకున్నామంటే రిజల్ట్ అనేది మంచిగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ మా పాపకి అప్లై చేస్తున్నానండి. హెయిర్ గ్రోత్ చక్కగా ఉండాలి, హెయిర్ బాగుండాలి, నల్లగా ఒత్తుగా పెరగాలని చెప్పేసి నేను ఈ kalonji Menthulu కాంబినేషన్తో వాటర్ని తయారు చేశాను. ఈ వాటర్ని అంతా ఇప్పుడు మా పాపకి నేను అప్లై చేస్తున్నాను. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకొనైనా చక్కగా స్కాల్ప్కి అంతా స్ప్రే చేసుకోవచ్చు, లేదా కాటన్తో ఆ వాటర్ని అద్దేసేసి స్కాల్ప్ అంతా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా అప్లై చేసుకోవచ్చండి. తలనంతా పాయలు పాయలుగా డివైడ్ చేసేసి ఈ వాటర్నంతా దూదితో ఇలా మనం అప్లై చేసేసామంటే స్కాల్ప్కి వాటర్ అనేది బాగా పడుతుంది, గ్రోత్ అనేది చక్కగా ఉంటుంది. కలోంజిలో ఉన్న ఫోలిక్ యాసిడ్ అనేది హెయిర్ గ్రోత్కి, హెయిర్ నల్లగా అవ్వటానికి బాగా యూజ్ఫుల్ అవుతుందండి. కలోంజీలో లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవి హెయిర్కే కాదు, కలోంజీలో ఉన్న ఫోలిక్ యాసిడ్ మనం స్కిన్కి అప్లై చేసుకోవటం వలన స్కిన్ కూడా మంచి వైట్నెస్ వస్తుంది. కలోంజీ విత్తనాలు రోజువారీ వంటకంలో వాడటం వలన కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను మనం పొందొచ్చు. ఆస్తమా, దగ్గు, ఎలర్జీ వ్యాధులను నివారించడానికి కూడా అలాగే చర్మ వ్యాధులను కూడా నివారించడానికి కూడా ఈ కలోంజీ సీడ్స్ను ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. హెయిర్ గ్రోత్కి అయితే కనుక చక్కగా యూజ్ అవుతుందండి. మెంతుల కాంబినేషన్లో ఇలా వాటర్ని ప్రిపేర్ చేసుకొని వీక్లీ ట్వైస్ అప్లై చేయటం వలన గ్రోత్ అనేది బాగుంటుంది. మెయిన్ వెంట్రుకలు నల్లగా ఉంటాయి. ఇలా హెయిర్కి అంతా ప్రాపర్గా అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కల్లా ఇది బాగా ఆరిపోతుంది. వాటర్ అనేది బాగా ఆరిన తర్వాత గోరువెచ్చటి వాటర్తో ఏదైనా షాంపూతో హెడ్ బాత్ చేసేస్తే చాలండి. వీక్లీ ట్వైస్ ఇలా చేయటం వలన గ్రోత్ బాగుంటుంది. హెయిర్ ఒత్తుగా నల్లగా పొడవుగా పెరగాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ దీన్ని ట్రై చేయండి. మరి మీకు ఈ కలోంజి మెంతుల కాంబినేషన్తో హెయిర్ గ్రోత్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి బ్యూటీ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video.